చిన్నవాళ్ళు ఎక్కడ ఉండాలి, పెద్దవాళ్ళు ఎక్కడ ఉండాలి అని. అంటే దక్షిణంలో పెద్దవాళ్ళు, ఉత్తరంలో చిన్నవాళ్ళు, లేదు తూర్పు పడమరలుగా ఉంటే పడమర పెద్దవాళ్ళు, ఉత్తర తూర్పుని చిన్నవాళ్ళు, పడమర పెద్దవాళ్ళు, అలాగే దక్షిణాన్ని పెద్దవాళ్ళు, ఉత్తరాన్ని చిన్నవాళ్ళు ఉండాలని. అయితే మేడ గ్రౌండు ఫస్ట్ ఫ్లోరు ఉందనుకోండి, మరి పెద్దవాళ్ళు ఎక్కడ ఉండాలి అంటే పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలి అనేటువంటి సిద్ధాంతం ఈ మధ్యకాలంలో చెబుతున్నారు. పూర్వం ఏమంటే చెప్పేవారయ్యా అంటే పెద్దవాళ్ళే కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి అని. అంటే చిన్నవాళ్ళని పోషించేటువంటి లక్షణం పెద్దవాళ్ళకు ఉంటుంది, బాధ్యత కూడా ఉంటుంది. కాబట్టి అలా ఉండడంలో ధర్మం కూడా కనబడుతుంది. అంతేకాదు అతిథి అభ్యాగత అని పెద్దన్నగారికి కానీ లేకపోతే తండ్రికి కానీ వాటా ఎక్కువ ఇచ్చేవారు. కారణం ఏమిటయ్యా అంటే వాటాలు వేసుకునే సందర్భంలో అతిథి అభ్యాగతులు ఎవరైతే ఉన్నారో బంధువులందరూ కూడా తండ్రి దగ్గరికి వస్తారు లేదా పెద్దన్నగారి దగ్గరికి వస్తారు. కాబట్టి అందులో వయోవృద్ధులు అయ్యి ఉండొచ్చు, అనారోగ్యవంతులు అయ్యి ఉండొచ్చు. వీళ్ళు డాబా మీదకి ఎక్కాలంటే కొంచెం వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఉండి ఉండొచ్చు, వృద్ధులయ్యి ఉండొచ్చు. కాబట్టి ఆ సౌకర్యం కూడా ఆలోచించారేమో పెద్దలు, పెద్దవాళ్ళు కింద ఉండొచ్చు, చిన్నవాళ్ళు పైన ఉండొచ్చు అనేటువంటి ధర్మాన్ని చెప్పారు. కానీ ఈ రోజుల్లో మారిపోతుంది. కాబట్టి చాలామంది పూర్వ సిద్ధాంతాన్ని అనుసరించి పెద్దవాళ్ళ కింద చిన్నవాళ్ళ పైన ఉంటున్నారు. దానివల్ల ఏ విధమైనటువంటి దోషము లేదు, తప్పు లేదు. అంతేకాదు వృద్ధులైనటువంటి పెద్దవాళ్ళు, తండ్రి ఎనభై అరవై దాటినటువంటి వాళ్ళు పైన ఉన్నట్లయితే వాళ్ళు దిగడానికి ఎక్కడానికి కూడా అసౌకర్యంగా ఉంటుంది. ఆరోగ్య వయస్సు రీత్యా కూడా, ఆరోగ్య రీత్యా కూడా కొంత ఇబ్బంది. కాబట్టి కింద పెద్దవాళ్ళు ఉండడంలో ఎంత మాత్రమూ దోషం లేదు. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.